Hello everyone, good evening. నేను మీ రాజు. ఇక్కడ చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. బయాలజీ మెథడాలజీ అనమాట. వన్ బుక్ దొరకలేదని చెప్పాను కదా, వన్ కూడా దొరికేసింది. టూలో నేను ఆల్రెడీ క్లాసెస్ చెప్తున్నాను, ఇప్పుడు వన్ కూడా దొరికింది. ప్రకృతిని సార్ పంపించారు, అంటే కరుణాకర్ సార్ తీసుకొని, ఇద్దరిది అనంతపురమే, కరుణాకర్ సార్ తీసుకుని నాకు పోస్ట్లో పంపించారనమాట. వన్ బుక్ ఒకటి, పిఈ ఒకటి పంపించారు. Thank you so much ఇద్దరికి. చూడండి ఇక్కడ ఈ రెండు బుక్స్ దొరికాయి, చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, బాగున్నాయి కూడా. అంటే ప్రాక్టీస్ బిట్స్ లేవు కానీ దీంట్లో ఫైవ్ చాప్టర్స్, దాంట్లో ఫైవ్ చాప్టర్స్, అంటే వన్లో ఫైవ్ చాప్టర్స్ రాశారు. ఇక్కడ చూడండి, ఇదిగోండి విజ్ఞాన శాస్త్ర స్వభావం పరిచయం ఫస్ట్ది, తర్వాత బోధనా ఉద్దేశ్యాలు, బోధనా లక్ష్యాలు, తర్వాత బోధనా పద్ధతులు చూడండి, ఉపన్యాస పద్ధతి, ఇవన్నీ. ఇవైతే టూ థౌజండ్ ఎయిటీన్ బుక్లో సరిగ్గా ఇవ్వలేదు, ఇక్కడ ఇచ్చారు చూడండి. ఇది న్యూ సిలబస్ ప్రకారమే రెడీ అయింది. తర్వాత జీవశాస్త్ర బోధన ప్రణాళిక ఫైవ్ చాప్టర్స్ వన్ బుక్లో ఉన్నాయన్నమాట. ఓకేనా, టూ బుక్లో ఫైవ్ చాప్టర్స్ ఉన్నాయి. ఇది కాస్ట్ తక్కువే, ప్రతి వన్ ఏమో వన్ నాట్ వన్ రూపీసు, ఇక్కడ చూడండి one twenty six rupees, two ఏమో వన్ నాట్ వన్ రూపీస్, అంటే రెండు కూడా తక్కువే కాస్ట్. అయితే అకాడమీ బుక్స్ ఎప్పుడు తక్కువ కాస్టే ఉంటాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఫైవ్ చాప్టర్స్, విద్యా ప్రణాళిక, పాఠ్యపుస్తకం ఒకటి, జీవశాస్త్ర ప్రయోగశాల ఒకటి, బోధనాభ్యసన సామగ్రి, జీవశాస్త్ర బోధనా వనరులు, ఇప్పుడు చెప్తున్నాను కదా అదే ప్రజెంట్, జీవశాస్త్ర మూల్యాంకనం. మొత్తం దీంట్లో ఫైవ్, దాంట్లో ఫైవ్, టెన్ చాప్టర్స్ అనమాట. చాలా నీట్గా రాశారు ప్రిపేర్ చేసి. నెక్స్ట్ ఇక్కడ చూడండి బుక్ సైకాలజీలా ఉంది కదా, పిఈ విద్యా దృక్పథాలు, పోటీ పరీక్షల ప్రత్యేకం, ఇదే మిమ్మల్ని కొనుక్కోమన్నాను నేను. తెలుగు మరియు సంస్కృత అకాడమీ పిఈ, ఇది గ్యారంటీ తీసుకోండి. ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారు మనకి. సైకాలజీలో ఎలా అయితే చాప్టర్ అయిపోయాక ప్రాక్టీస్ బిట్స్ ఉన్నాయో దీంట్లో కూడా కొన్ని ప్రాక్టీస్ బిట్స్ నీట్గా ఇచ్చారు. ప్రతి చాప్టర్కి వెనకాల ఇచ్చారనమాట. చూడండి సిక్స్ చాప్టర్స్, సిక్స్లో భారతదేశం విద్యా చరిత్ర, ఉపాధ్యాయ సాధికారత, సమకాలీన భారతదేశంలో విద్యాపరమైన అంశాలు, చట్టాలు లేదా హక్కులు, భారతీయ విద్యా ప్రణాళిక చట్టం టూ థౌజండ్ ఫైవ్, ఇవి ఎలాగా ఉంటాయి, ఇది యాడ్ అయ్యిద్ది అనమాట. కొత్త బుక్స్లో జాతీయ విద్యా విధానం twenty twenty, new education policy, N E P twenty twenty add అయితే మాత్రమే కొత్త బుక్స్ కింద అర్థం. ఓకే, న్యూ బుక్ ఇది పిఈ, ఇది తీసుకోండి గ్యారంటీగా, చాలా నీట్గా రాశారు. తర్వాత దానికి చూడండి ఒకసారి ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారు చూడండి. ఓకేనా, బుక్ అయితే చాలా బాగుంది, తీసుకోండి. తర్వాత సైకాలజీ ఆల్రెడీ నేను చెప్తున్నాను కదా, చాప్టర్ కంటెంట్ ఇస్తారు. ఇక్కడ చూడండి సిలబస్, మూడు చాప్టర్లు కదా, వైయక్తిక భేదాలు, అభ్యసనము, తర్వాత మూర్తిమత్వం, మూడు చాప్టర్లు ఎస్ఏ వాళ్ళకి. అదే ఎస్జిటి వాళ్ళకైతే పెరుగుదల వికాసం కూడా యాడ్ అవుతుంది అంతే. ఇలా కంటెంట్ ఇస్తాడు నీట్గా. కంటెంట్ అయిపోయాక ప్రాక్టీస్ బిట్స్ అయితే సైకాలజీలో చాలా ఉన్నాయి, కాకపోతే అక్కడక్కడ మిస్టేక్ అయితే నేను అబ్జర్వ్ చేశాను. అది మనం జస్ట్ ప్రతి బిట్ దగ్గర మనం చాప్టర్ దగ్గరికి వెనకాల వెళ్ళి అది ఎక్కడ ఉందో అబ్జర్వ్ చేస్తే మనకు సిల మనకు కంటెంట్ లేదా సిలబస్ మీద ఒక పట్టు వస్తుంది. తర్వాత ఇక్కడ చూడండి ఈ బిట్ తప్పు అనుకోండి, తప్ప రైటా అని ఈ బిట్ చదివినప్పుడు ఆ వెనక్కి వెళ్ళి అది రివిజన్ చేసుకుంటే జస్ట్ కంటెంట్ మీద పట్టు వస్తుంది నీకు, ఈ బిట్ రైటో కాదో అర్థమవుద్ది. ఓకే, అక్కడక్కడ మిస్టేక్ అయితే సైకాలజీలో కనిపించింది నాకు. ప్రాక్టీస్ బిట్స్ చాలా నెంబర్ ఆఫ్ ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు ప్రతి చాప్టర్కి. మూడు చాప్టర్లు చాలా నీట్గా ఉంది ఇది బుక్. ఓకేనా. తర్వాత బాటనీ, జువాలజీ మీకు తెలుసు కదా, text books, inter first year botany, second year botany. తర్వాత ఇక్కడ చూడండి, first year zoology, second year zoology. Cover page అయితే కొంచెం కొత్త బుక్స్కి మారొచ్చు, కానీ సిలబస్ అయితే చేంజ్ అవ్వలేదు. తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా తెలుగు మీడియం బుక్స్ అయితే ఇవే. ఓకే, ఇక్కడ ఫ్లవర్ అనేది కొంచెం చేంజ్ అవ్వచ్చు తప్ప సిలబస్ అయితే అదే ఉంది. టూ థౌజండ్ ట్వెల్వ్ బుక్స్ ఇవి. నేను ఇవే నేనైతే ఇవే follow అవుతున్నాను. సిలబస్ అయితే సేమ్ ఉంది. ఓకేనా. తర్వాత పిఈ ఒకటి, సైకాలజీ ఒకటి, ఈ రెండు తెలుగు మీడియం మాత్రమే దొరుకుతాయి, ఇంగ్లీష్ మీడియం అయితే దొరకట్లేదట. ఇది ఒకటి అబ్జర్వ్ చేయండి. ఓకేనా. మిగతావన్నీ ఏ సబ్జెక్ట్ వాళ్ళైనా, అలాగే స్కూల్ టెక్స్ట్ బుక్స్ కావాలన్నా, అలాగే ఏ సబ్జెక్ట్ మొత్తం ఫిజిక్స్, సోషల్, తెలుగు ఎవరైనా సరే అకాడమీ బుక్స్ కావాలంటే ఫక్రుద్దీన్ సార్ నెంబర్ ఇస్తాను. మనం చెప్పాను కదా ఫక్రుద్దీన్ సార్, ఆ నెంబరు డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు కాల్ చేసి అడగండి, ఫోన్పే చేస్తే పంపిస్తారు. ఓకేనా. జీకేకి అయితే నేను తమ్నైల్లో పెట్టాను చూడండి, హైటెక్ విజయ రహస్యం చాలా బాగుంటుందంట, విన్నాను. తర్వాత ఇండెక్స్ పంపించమని చూసాను, సార్ పంపించారు, బాగుంది. పెద్దవి చిన్నవి, తర్వాత సైన్స్ అండ్ టెక్నాలజీ గురించి, మారు పేర్లు, దేశాలు అప్డేట్ అయ్యి వచ్చిందనమాట. తర్వాత సోషల్ గురించి పాలిటీ, ఎకనామిక్స్, హిస్టరీ ఇదంతా ఉంది. ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ బేసిక్స్ అన్నీ కూడా ఒకే చోట మనకి రెడీ అయ్యి వచ్చిందనమాట. చాలా బాగుంది. అలాగే మీ దగ్గర వేరే స్టాండర్డ్ బుక్ ఉంటే ఓకే, సచివాలయ సచివాలయం బుక్ కానీ లేదా ఎస్ఎన్ఎస్ కానీ మీ దగ్గర ఆల్రెడీ స్టాండర్డ్ బుక్ ఉంటే ఓకే, లేదు అంటే హైటెక్ విజయ రహస్యం తీసుకోండి, బెస్ట్ అనమాట. తీసుకుంటే నేను పండగ తర్వాత జనవరి ట్వంటీ నుంచి నేను లైవ్ క్లాసెస్ స్టార్ట్ చేస్తాను. స్టార్ట్ చేస్తే నేను టాపిక్ ఇచ్చేస్తాను, దాని మీద క్వశ్చన్స్ అడుగుతాను. ఎలా ఇస్తాను అంటే టాపిక్ మ్యాక్సిమం నేను చెప్పడానికి ట్రై చేస్తాను. మార్నింగ్ ఆ టాపిక్ మీద వీడియో చేస్తాను. అదే అదే వీడియో మీద అదే వీడియో చూసి మీరు ప్రిపేర్ అయినా చాలు, నేను ఈవినింగ్ క్వశ్చన్స్ అడుగుతాను. కానీ మీ దగ్గర బుక్స్ అయితే ఉండాలి, మస్ట్ అండ్ షుడ్గా బుక్స్ ఉండాలి. నేను చెప్పడానికి ట్రై చేస్తాను, మార్నింగ్ ఆ టాపిక్ చెప్పడానికి ట్రై చేస్తాను. ఇంకా బాగా మీరు డెప్త్గా టాపిక్ చదువుకుని వస్తే మీరు కొన్ని క్వశ్చన్స్ ఏదైనా డౌట్ ఉంటే మీరు నన్ను అడగొచ్చు, అలాగే లైవ్లో చార్ట్ రూపంలో. ఓకే, నేను క్వశ్చన్స్ అడుగుతాను. అలా డిస్కస్ వైజ్లో డి జీకే అనేది టెన్ మార్క్స్ కాబట్టి మనం తప్పనిసరిగా కష్టపడాలి. కరెంట్ అఫైర్స్కి అయితే షైన్ ఇండియా, జీకేకి అయితే హైటెక్ తీసుకోండి. ఓకేనా. హైటెక్ విజయ రహస్యం చాలా బాగుంది బుక్ అయితే. ఓకేనా. Thank you so much.